Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు నేను మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తున్నాను. అది కూడా చామదుంప పులుసు ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇది కొంతమంది శాంగడ్డలు అంటారు, ప్లస్ కొంతమంది ఏంటంటే చామదుంప అంటారు. సో మా సైడ్ అయితే శాంగడ్డలు అంటారు అన్నమాట. ఈ పులుసు అయితే ఎలా పెట్టాలనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ ఒక పావు కేజీ శామగడ్డలు తీసేసుకొని ఇవి నీట్గా బాగా కడిగేసి ఇలా ఒక దబరలో వేసేసి మనము వీటిని బాగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. తర్వాత కూర చేసే ముందు కొంచెం చింతపండు తీసుకోవాలి. అది బాగా కడిగేసేయాలి చింతపండు. చింతపండు ఎందుకంటే కడుక్కోవడం అంటే ఇందులో ఇసుక అయితే ఖచ్చితంగా ఉంటుందండి చింతపండులో. అదేవిధంగా అంటే కొంచెం చెత్త చెత్తగా కూడా ఉంటుంది అనమాట. సో అందుకని చింతపండు అయితే మనం నీట్గా ఇలా కడిగేసి కొంచెం వాటర్ వేసి చింతపండు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఎర్రగడ్డలు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసి నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక రెండు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, అదేవిధంగా రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ నీట్గా కడిగేసి తరిగి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించి బాండిలు అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. బాండిలు బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి, అంటే తాలింపు గింజలు. తర్వాత కొంచెం అంటే ఒక కొన్ని పాయలు, ఒక ఐదారు పాయలు ఉల్లి తెల్లగడ్డలు అవి బాగా కచ్చపచ్చగా దంచేసుకొని ఇందులో వేసుకోవాలి. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. అదేవిధంగా కామెంట్ కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి.
బాగా ఇది కలబెట్టుకోవాలి. మనకు ఏ కూరలో అయినా కానీ ఇది రొటీన్గానే ఉంటుందండి. అంటే మసాలా వేసుకునే కూరలు అయితే మసాలా వేసుకుంటాము, లేదంటే మామూలుగా చేసుకుంటాం అనమాట. సో ఎర్రగడ్డలు అయితే మనకు లైట్గా వాడినట్టు అనిపిస్తుంది, అంటే ఏగినట్టు. ఇప్పుడు టమోటాలు అయితే ఇందులో వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు పొడి కూడా వేసుకోవాలి. బాగా కలబెట్టుకొని టమోటా ఎర్రగడ్డ బాగా వాడ్చుకోవాలన్నమాట. ఈ చాంగడ్ల కూరలోకి మనము చేపలు, ఎండు చేపలు ఉంటే వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇప్పుడైతే మా ఇంట్లో లేవనేసి నేనైతే వేయట్లేదు. సో నేనైతే చేప అయితే వేయట్లేదు, మీరైతే వేసుకోండి, చాలా బాగుంటుంది అయితే, టేస్ట్గా కూడా ఉంటుంది అన్నమాట. సో ఇలా కరివేపాకు అయితే వేసేసి కలబెట్టేసుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా మనకు ముద్దగా వచ్చినట్టుంది. ఇప్పుడు ఈ శాంగడ్లు అయితే వీటి పొట్టు అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా మెత్తగా పిసికేసుకొని ఇట్లా రసం తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కారం అయితే వేసుకోవాలి. కారం అయితే వేసి బాగా కలబెట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండు రసము ఇందులో వేసేసుకోవాలి.
ఈ చింతపండు రసం ముందుగా మనము వడకట్టుకోవాలన్నమాట. సో వడకట్టుకొని ఆ చింతపండు రసాన్ని ఇలా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకొని చూసుకోవాలి. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకు సాల్ట్ ఉందో లేదో చూసుకొని ఇప్పుడే వేసేసుకోండి. తర్వాత పులుసు అయితే బాగా ఉడకబెట్టాలన్నమాట. పులుసు ఇలా బాగా తెరిలిన తర్వాత అప్పుడు మనము ఈ శాంగడ్లు వేసుకోవాలి. అందులో అలా వేసేసి కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. పులుసు ముద్దగా అంటే గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేట్లాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఆల్రెడీ బాగా ఉడికినట్టుంది. చూడండి, శాంగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర అయితే ఇలా వేసేసుకొని ఇంకా మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. సో మనకు వేడివేడి శాంగడ్డ పులుసు అయితే రెడీ అయితే అయిపోయింది. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.